ప్రజలకు సేవ చేయాలని తాను పోటీ చేస్తున్న తప్ప డబ్బు సంపాదన కోసం కాదని అన్నారు టీడీపీ అభ్యర్థి టీజీ భరత్. కర్నూలు ప్రజల కోసం 6 హామీలు ఇస్తున్న తాను ఎమ్మెల్యేగా గెలిస్తే వాటిని అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. కర్నూలు నగరంలోని జోహాపురంలో తన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న వైసీపీ ఇచ్చిన మేనిఫెస్టోపై మండిపడ్డారు. కేవలం 1% పనిచేసి 99% ప్రచారం చేసుకున్నారని ఫైర్ అయ్యారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఇచ్చిన భవిష్యత్తు గ్యారంటీ పథకాలకు ప్రజల నుంచి మంచి స్పందన ఉందని అన్నారు. తను ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని అంటున్న టీజీ భరత్ లో మా ప్రతినిధి Shivaraj Kumar face to face.
అసెంబ్లీకి ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి టీజీ భరత్ తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రస్తుతం జోరాపురంలో తన ప్రచారాన్ని కొనసాగిస్తారు. మనతో టీజీ భరత్ ఉన్నారు. సార్ చెప్పండి, మీ ప్రచారం ఎలా సాగుతుంది? ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
ప్రజల నుంచి స్పందన సూపర్ ఉంది. వాళ్ళకి అర్థమైపోయింది, 10 ఏళ్ళ నుంచి ఏమీ కాలేదు. లాస్ట్ 5 ఏళ్ళు అయితే ఇంకా తీవ్రంగా నష్టపోయినారు. ప్రజలంతా జస్ట్ వెయిటింగ్, ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందా అని కాసుకొని ఉన్నారు. మే 13న మీరు చూస్తారు పోలింగ్ ఎట్లుంటుంది, రిజల్ట్స్ రోజు ఇంకా దాని ఇంపాక్ట్ అనేది అర్థమవుతుంది. భారీ మెజారిటీ రావచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మొన్ననే నామినేషన్ వేసినప్పుడు మీరు చూసింటారు, ప్రజల సునామీ ఆ రోజు. వాళ్ళు కదిలొచ్చే స్టైల్ తెలిసే వాళ్ళకి వాళ్ళ బాధలు ఈ 5 ఏళ్ళు చాలా తీవ్రంగా. ఎక్కడన్నా పోండి మీరు, ఇక్కడ రండి, నేను మీకు పిలుచుకోపోదా కాలువలు గలీజ్ ఇట్లా నిండిపోయిన. ఎన్నాళ్ళేమో వచ్చి అని అడిగితే కొంతమంది సంవత్సరాల నుంచి రాలేదనా, కొంతమంది నెలల నుంచి రాలేదంటారు. ఉద్యోగాలు లేవు, పిల్లలు డిగ్రీలు చదివి పీజీలు చదివి వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కంటిన్యూస్. ఏదో పెన్షన్లు కట్టు, సో ఇట్లా అడుగుతా ఉంటే సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఇళ్ళ పట్టాలు లేవు, ఇల్లు లేవు, అన్నీ ఇచ్చినామంటారు. ఏం జరిగిందని అసలు జీరో. ఆ సింపుల్ ఎగ్జాంపుల్ is, నేను ఏమి చేయలే అందుకనే క్యాండిడేట్ మారుస్తున్నాను అని వైఎస్ఆర్ పార్టీనే ఒప్పుకుంది కదా. అంటే వైఎస్ఆర్ పార్టీ ఏం చేయలే కర్నూలుకి, అందుకనే క్యాండిడేట్ మార్చి పాపము ఆయనను బలి చేసి ఇంకో వాళ్ళని తెచ్చినారు, ఆయనని బలి చేస్తున్నారు, అంత తప్ప ఏం లేదు.
అంటే ముఖ్యంగా ఈ 5 ఏళ్లలో సంక్షేమ పథకాలు ఇచ్చాము, ప్రజల నుంచి మాకు విశేష స్పందన ఉందని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. మీరేమంటారు సార్ దాన్ని?
ఇంపాసిబుల్. అది చాలా మందికి పెన్షన్లు కట్టేనాయి, వాళ్ళ ఉసురుతోనే వాళ్ళు లేసిపోతారు. పెన్షన్ల కట్టు విపరీతం. సంక్షేమ పథకాలు ఇచ్చినారు ఇచ్చినారు అంటున్నారు, ఏమి ఇచ్చారు చెప్పండి? మైనారిటీస్కి సంబంధించింది ఏముంది? అన్నీ ఎత్తిపోయినాయి. మైనారిటీస్కి పెద్ద ఎత్తున జరిగింది 2014 నుంచి 19లో, అవన్నీ ఆడున్నాయి ఇప్పుడు మొత్తం పోయినాయి కదా. ఎస్సీ ఎస్టీ లోన్స్ ఏమన్నా వస్తున్నాయా? అసలు కార్పొరేషన్ నుంచి ఏమన్నా జరుగుతుందా? జీరో కదా. ఊరికే ఇచ్చినారని ప్రచారం వాళ్ళు చేసింది 1%, చెప్పుకునేది 99. దాంట్లో టాలెంట్ ఉంది. ఈ అడ్వైజర్లు అంతా కూడా దానికే. 1% చేస్తే దాన్ని ఎట్లా 99% చూపించాలా, దానికోసం అడ్వైజర్లు ఉండేది. ఇది తప్ప వాళ్ళు చేసిండేది ఏమీ లేదు, శూన్యం.
మరి కొద్ది రోజులు ఎన్నికలు రాబోతున్నాయి సార్, మీ గెలుపు అవకాశాలు ఎలా అనుకుంటున్నారు? ఒకవేళ మీరు ఎమ్మెల్యేకి గెలిస్తే నెక్స్ట్ 5 ఏళ్ళ ప్లాన్ ఏముంది సార్?
అదే నెక్స్ట్ 5 ఏళ్ళల్లో నా ప్లాన్ ఇదే, ఈ 6 గ్యారంటీలు నెక్స్ట్ 5 ఇయర్స్లో కంప్లీట్ చేయబోతున్నా. సో ఇవన్నీ కూడా చాలా ముఖ్యం నా ప్రకారము. ఇవి కర్నూలుకి లైఫ్ లైన్ లెక్క నా ప్రకారం. These are life line of Kurnool. ఇది ఏదో మేధావులతో కూర్చోనో ఏసీ రూమ్లో కూర్చొని రాసింది కాదు. 10 ఏళ్ళ నుంచి ఓడిపోయినా ప్రజల్లో ఉండి ప్రజల నుంచి తెలుసుకొని నా కళ్ళతో చూసి వాళ్ళతో మాట్లాడి మేమంతా రాసిండేది. సో ఇవి నేను 5 ఏళ్ళలో కంప్లీట్ చేస్తానని మాటిస్తున్నా అందరికీ. చేయని పక్షం 29లో మీరు ఓటు వేయొద్దని నేను రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటానంట. అంత గట్టి హామీ ఇస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల పైన బతికేవాడిని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సంపాదించుకునే కాదు వస్తా ఉండేది, రాజకీయాలు పేరు కోసం వస్తున్నా. సో నాకు ఆ నమ్మకం ఉంది, గ్యారంటీ చేయగలుగుతాను. అందుకని అంత గట్టి హామీ ఇస్తున్నా. ఈ 6 గ్యారంటీలు are going to be completed in next 5 years.
ఇది పరిస్థితి. ముఖ్యంగా వచ్చే 5 ఏళ్లలో తాను ఎమ్మెల్యేగా గెలిస్తే తాను ఇచ్చిన 6 హామీలు అమలు చేస్తామని చెప్పి టీజీ భరత్ చెప్తున్నారు. కర్నూలు నుంచి శివరాజ్ కుమార్, Raj news.